హాయ్ ఫ్రెండ్స్, నేను Paper Shop Narsi. ఇది చెక్క టీవీ, పాతది, ఓల్డ్ టీవీ. ఈ టీవీ ఇప్పదీసి మీకు చూపిస్తా ఏమేమి ఉన్నాయో చూద్దామా? ఇప్పదీసి చూద్దాము. చూడండి, పాత ఓల్డ్ టీవీ, చెక్కది. చూడండి, చెక్క టీవీ. మీకు ఇప్పదీసి చూపిస్తా ఏమేమి ఉంటాయో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పదీస్తా ఏమేమి ఉంటాయో చూద్దాం. 40 ఏళ్ళ క్రితం టీవీ ఇది. 40, 50 ఉంటాయి అనుకుంటా. 60 ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, 60 ఏళ్ళు ఉన్నా. చూడండి, దీంట్లో ఒకప్పుడు లిక్విడ్ ఉంటుంది, కోట్లు కోట్లు వస్తాయని పబ్లిసిటీ చేసినారు బాగా. చూద్దాం ఆ లిక్విడ్ ఇలా ఉందో లేదో, ఓ వస్తుందా రాదా. లిక్విడ్ ఉందనుకో నేను కూడా కోటేశ్వరని అవుతా. ఏమో చూడండి ఫ్రెండ్స్, ఇది పరిస్థితి ఇలా ఉంది. దీంట్లో
కిలో గోల్డ్ పడ్డది, కిలో గోల్డ్ పడ్డది.
లిక్విడ్ అయితే ఏం లేదు, లిక్విడ్ అయితే ఏం లేదు. చూద్దాం, లిక్విడ్ అయితే లేదు, మొత్తం చెక్క ఉంది, ట్యూబ్ ఉంది. చూస్తారా, దగ్గర చూస్తారా? చూడండి, ఇది పరిస్థితి ఇలా ఉంది. పాత ఓల్డ్ టీవీ చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇంకా కొంచెం క్లోజప్లో చూపిస్తాను. ఇది ఏం లేదు దీంట్లో. స్పీకర్లు మాత్రం బాగున్నాయి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి మంచి చూడండి. చూడండి ఫ్రెండ్స్, స్పీకర్ అయితే సూపర్ ఉంది. ఇది పరిస్థితి. నా వీడియో, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి చూపిస్తూ ఉంటా, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Bye bye, bye bye. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ గంట పగిలేలాగా కొట్టండి. నేను మంచి మంచి పాత పాత ఐటము మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, ఏమేమి ఉన్నాయి ఏందని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. Bye bye.